నేటి తెలంగాణ న్యూస్ కి స్వాగతం. ఎల్బీ నగర్ నియోజకవర్గం హస్తినాపురం డివిజన్లోని జడ్పీ రోడ్లో స్వర్ణకారులు కాకుండా మిగతా కులాల వారు జ్యువెలరీ షాప్స్ పెడుతుండడంతో వారిని అడ్డుకుని సంప్రదింపులు జరిపి అక్కడ షాప్ పెట్టకుండా అడ్డుకున్న స్వర్ణకారుల సంఘం. స్వర్ణకారుల సంఘం నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి స్వర్ణకారులకు అన్యాయం జరుగుతూనే ఉంది. ఒక పక్క మార్వాడీస్, ఇంకొక పక్క మిగతా కులాలు గోల్డ్ షాప్ పెట్టడం వలన మా స్వర్ణకారుల బతుకులు చిన్నాభిన్నమైందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మా స్వర్ణకారుల సంఘం కొన్ని శరీరంతో కూడిన షాపులు పెట్టుకోవడం జరిగింది. వంద మీటర్ల దూరంలో షాపులు పెట్టుకోవాలని కండిషన్ పెట్టుకున్నాము. కొంతమంది వేరే కులస్తులు మా సూచనలు పాటించకుండా షాప్ ఎదురుగా షాప్ పెట్టడం సమంజసం కాదని ఆయన తెలిపారు. స్వర్ణకారులు బంగారం షాప్ నడుపుకుంటేనే జీవనం గడిచేదని, అలాంటప్పుడు మాకు ఇబ్బందులు సృష్టిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని రాష్ట్ర స్వర్ణకారుల సంఘం నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకార సంఘం రాష్ట్ర మాజీ అధ్యక్షుడు మహేశ్వరం జగదీశ్వరచారి, రంగారెడ్డి జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుడు మరోజీ జంగాచారి, తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం ఉపాధ్యక్షుడు రామదాసు లక్ష్మణచారి, రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి మహేశ్వరం సంతోష్ చారి, తెలంగాణ స్వర్ణకార ప్రచార కార్యదర్శి వజ్రోజు రవీందర్ చారి, తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం కార్యదర్శి ఈశ్వర్ రోజు బాలేశ్వర్ చారి, హస్తినాపురం స్వర్ణకార సంఘం అధ్యక్షుడు సత్యనారాయణ చారి, లీగల్ సెల్ సంతోష్ చారి, సుంకోజు సంతోష్ చారి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఈ స్వర్ణకార సంఘం, తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షునిగా ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. స్వర్ణకారులు బంగారం పని చెయ్యలేని పరిస్థితి ఏర్పడుతుంది. దానికి ఒక నియమం ప్రకారంగా మేము ఉండాలని అనుకుంటున్నాం. దానికి ఇతరులు వచ్చేసి ఈ బంగారం వ్యాపారం చేసుకోలేని విధంగా ఇతర కులస్తులు వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊకునేటువంటి ప్రసక్తి లేదు. అలాగే మేము పెట్టినటువంటి కండిషన్ ప్రకారంగానే ఈ రోజు మేము ఏర్పాటు చేస్తున్నాము, ఎవరిని దురుద్దేశంగా కాదు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడైనటువంటి మహేశ్వరం జగదీశ్వరాచారి ఇంటి ఎదురుగానే ఒక అబ్బాయి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా పెట్టిండు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా పెట్టినందుకే మేము దీని మీద తగిన చర్యలు తీసుకోవాలనేటి ఉద్దేశంగా మేము బయటకు వచ్చాం. లేకపోతే అలాంటి ప్రసక్తి లేకపోతుండే. ఇక ఎవరైనా షాపులు పెట్టుకోండి, కానీ ఒకవేళ ఇన్ఫర్మేషన్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. First point. Second point, ఎవరు కూడా ధిక్కరించి చేస్తే తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘంకి వెళ్ళి తీవ్ర పరిణామాలు ఉంటాయని ఒకసారి అందరికి కూడా హెచ్చరిక చేయడం జరిగింది. అలాగే ఈరోజు రంగారెడ్డి జిల్లా అధ్యక్షునిగా మా రోజు జంగాచారిని ఒక రెండు నెలల క్రితమే ఎన్నుకోవడం జరిగింది. ఇది ఆయన డివిజన్ల ఫస్ట్ టైం కనుక ఇవాళ మేము దేనికైనా తయారు ఉంటాడు అనేసి మా జంగాచారణ ముందుకు రావడం జరిగింది. ఇక ఇప్పటి నుంచి ఏ ఒక్క ఇతర కులస్తులు కానీ మార్వడీలు కానీ మా పర్మిషన్ లేకుండా పెడితే దానికి తీవ్ర పరిణామాలు ఉంటాయనేసి మీ అందరికీ హెచ్చరిస్తూ జై స్వర్ణకార.
జగదీశ్వరాచారి, మాజీ రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుడిని. ఇక్కడ ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితులలో బంగారం రేట్లు చాలా పెరిగిపోయినాయి. పనులు లేక మా వాళ్ళే చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తెలంగాణ కొరకు ఉద్యమంలో శ్రీకాంతాచారి అమరుడైండు. అయినా కానీ ఏ ప్రభుత్వ సహాయ సహకారాలు మాకు అందక ఇప్పటికే దీనా వ్యవస్థలో ఉన్నాయి. మేము మా సొంతంగా మా కులాలకు కట్టుబాట్లతోటి మా యొక్క కుల సంఘాలు ఏం చేసినాయంటే, ఎక్కడ చూసినా గోల్డ్ షాపులు ఐక్యతతోటి ఒకరికొకరు పోటీ లేకుండా ఈ పోటీ ప్రపంచంలోనే మనం చాలా మన స్థితిగతులు బాగలేవు కాబట్టి ఒక్కొక్క షాపు ఎవరు కానీ వంద మీటర్లకు దూరంగా ఉండాలనే నియమావళితోటి గత ఇరవై సంవత్సరాల నుండి మేము అదే ప్లాన్లో మేము ఒక జీవో ప్రకారంగా మేము అమలు చేస్తున్నాము. కొంతమంది తెలిసి తెలియక ఈ మధ్యన కొన్ని షాపులు పెడుతున్నారు, అయినా కానీ వాళ్ళని మొత్తం మేము నచ్చజెప్పి వాళ్ళని విత్డ్రా చేపిస్తున్నాం. ఈ విధంగా మాకు ఏంటంటే రాజస్థాన్ వాళ్ళు మార్వాడీస్ కూడా పెడుతుంటే వాళ్ళే కూడా మొత్తం బంద్ చేయించినాం జిల్లాల వ్యాప్తంగా. ఇప్పుడు కూడా మాకు ఇక్కడ దగ్గరలోనే మాకు ఒక పదిహేను మీటర్ల దూరంలో ఆంజనేయులని షాపు అడ్వాన్స్ ఇచ్చి ముందరకు వచ్చిండు. ఆయన తెలియక తను పెట్టిండు. ఇప్పుడు ఈ హైదరాబాద్లో ఉన్న సంఘాలు ఇప్పుడు వచ్చి తన తమ్మునికి నచ్చ చెప్పిండ్రు. నచ్చ చెప్తే తాను కూడా ఏకీభవించిండు. అన్న మేము కూడా మీ మధ్యలో బతుకుతాం, ఇన్నేళ్ల నుండి పది పన్నెండేళ్ల నుండి మేము మీకు పూసల వ్యాపారం, రాళ్ళు, నవరత్నాలు అన్నీ అమ్మి మేము ఈ దాంట్లో నాకు అనుభవం ఉన్నది, మీ ద్వారా నేను డెవలప్ అయినని చెప్పిండు. ఇప్పుడు కూడా మేము ఆ సంఘాలు కూడా ఆయనకు అనుకూలంగా ఆయనకు ఆయన ద్వారా మేము తీసుకోవడానికి, ఆయనకు మేము సహకరించడానికి మా సంఘాలు కూడా అతనితో ఒప్పుకున్నాయి. ఖచ్చితంగా ఇటువంటివి మళ్ళీ ఎక్కడ కానీ వంద మీటర్లకు లోపల ఏ షాపులు కూడా స్వర్ణకార సంఘాల షాపులు పోటీ పెట్టొద్దు, ఆ విధంగా మేము నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి దీనికి మేము ఒకతాటి పైకి వచ్చినాం. ఈ దాన్ని ఎవరైనా ధిక్కరించి చేసిరనుకో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల అధ్యక్షులు వచ్చి దీని షాపులను మూసేస్తారు. అది అందుకొరకే మేము హెచ్చరిస్తున్నాం, ఇటువంటి ఎక్కడ జరగొద్దని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై స్వర్ణకార, జై తెలంగాణ.